Hi friends, welcome to my channel Lucky Innovative Channel. ఇప్పుడు మనం అద్భుతమైన పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ చూద్దాం రండి.
సార్ అందరికీ స్వాగతం. నేను క్యూర్సెల్ ఖాదర్, హిందూపురం నుండి. ఈరోజు ఒక అద్భుతమైన ప్రజెంటేషన్ని మీ ముందు ఉంచడానికి నేను వచ్చాను. సో ఇందాక మన హెచ్జి రావు సార్ చెప్పినట్లుగా ప్రతి వ్యక్తి జీవితంలో ఒక మార్పు అనేది అన్ని రంగాల్లో అన్ని రకాలుగా ఒక మార్పు, జీవితంలో ఒక మార్పు అనేది మనకి చాలా అవసరమైన పరిస్థితిలో ప్రస్తుతం అనేది ప్రపంచ పరిస్థితులు అనేది ఉన్నాయి. ఎందుకంటే పెరుగుతున్న ఆర్థిక అవసరాలు, తగ్గుతున్న ఆదాయాలు, వీటన్నిటి మధ్య కొట్టుమిట్టాడుతున్న జీవితం మనది. సో దానికి సరైన ఒక ప్లాట్ఫామ్ అనేది ఏదైనా ఉందా అనే దాని గురించి మనం ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నాం. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ మీకు కనిపిస్తోంది న్యూ యంగ్. మరి ఈ న్యూ యంగ్ అనే కంపెనీ ఆపర్చునిటీ ఏదైతే ఉందో దానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఏంటి new young? Empowering wellness, enriching lives. ఒక వెల్నెస్ అనేది మన జీవితంలో అవసరమైంది. ప్రస్తుతం ఇల్నెస్ లైఫ్ అనేది ఏదైతే ఉందో, ఇల్నెస్ మైండ్ సెట్ ఏదైతే ఉందో, ఎస్పెషలీ మన భారత ఉపఖండంలో వెల్నెస్ మైండ్ సెట్ కంటే ఎక్కువగా ఇల్నెస్ మైండ్ సెట్ అనేది ఉంటుంది. సో ఇల్నెస్ అనేది ఏంది, వెల్నెస్ అనేది ఏంది ఒకసారి చూసుకుంటే, ఇల్నెస్ అంటే ఏదైనా ఒక వ్యాధి, లేదంటే ఒక ఆరోగ్యకరమైన ఇబ్బంది అనేది ఎదురైనప్పుడే మనము దానికి సంబంధించి ఏదైనా మందుల గురించి కానీ లేదా ఇతరత్ర ట్రీట్మెంట్స్ గురించి కానీ ఆలోచించే విధానం ఏదైతే ఉందో అది ఇల్నెస్, అంటే వ్యాధి వచ్చిన తర్వాత ఆలోచించడం. అదే వెల్నెస్ గురించి ఆలోచిస్తే ఏంటి వెల్నెస్ అంటే, ఒక వ్యాధి మన వరకు రాకముందే రాకుండా చేసుకోవడానికి మనం చేసే ప్రయత్నమే వెల్నెస్ అని మనం చెప్పవచ్చు. సో మనము ఈ వెల్నెస్ని ప్రమోట్ చేయడానికి మనం వచ్చేసి మన ముందుకు వచ్చిన ఒక గొప్ప ఆపర్చునిటీ న్యూ యంగ్ అనే ఒక ఆపర్చునిటీ డియర్ ఫ్రెండ్స్. దీని ద్వారా మన లైఫ్స్ని కూడా మనం మార్చుకోవడానికి ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ అనేది ఇస్తుంది. మరి ఏంటి న్యూ యంగ్, ఈ ప్రొఫైల్ ఏంటి, కంపెనీ యొక్క ప్రొఫైల్ ఏంటి అనేది ఒకసారి మనం చూసుకుంటే, ఈ న్యూ యంగ్ అనే కంపెనీ సింగపూర్ బేస్డ్ కంపెనీ. సింగపూర్లో మనకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని స్టార్ట్ చేసి, ఒక కంపెనీని స్టార్ట్ చేసి ప్రపంచం ముందుకు వచ్చారు. ఏంటి? ఒక కోర్ వాల్యూస్ తోటి, innovation, integrity and team work అనే 3 కోర్ వాల్యూస్ తోటి ప్రపంచం ముంగిట అడుగు పెట్టడం అనేది జరిగింది. మరి న్యూ యంగ్ కంపెనీ యొక్క మిషన్ అండ్ విజన్ ఏమిటి అనేది ఒక్కసారి తీసుకున్నట్లయితే, revolutionizing wellness products with cutting edge technology. అంటే ఈరోజు మనకు వచ్చేసి ఇందాక మాట్లాడుకున్నట్లుగా వెల్నెస్, ప్రపంచాన్నే మనకి ఇల్నెస్ మైండ్ సెట్ నుంచి ఒక వెల్నెస్ మైండ్ సెట్కి తీసుకువెళ్ళాలి. అలా తీసుకువెళ్ళే ప్రయత్నంలో భాగంగా తీసుకువచ్చే ఉత్పత్తులు, ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని టెక్నాలజికలీ, ఈరోజు టెక్నాలజీ అనేది దినదిన ప్రవృద్ధిమానం అనేది అవుతోంది. ఆ కొత్త న్యూ టెక్నాలజీ తోటి మనకి తీసుకురావడం అనేది జరుగుతోంది. And strive to empower individuals for enhanced well being and prosperity. Well being అంటే మనకు తెలుసు, ఇక్కడే చెప్తున్నాము, మనకి మానసికంగా, శారీరకంగా ఆరోగ్యకరంగా ఉండడం. అంతేకాకుండా ప్రాస్పెరిటీ, ప్రాస్పెరిటీ అంటే ఇక్కడ మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యమే కాకుండా ఆర్థిక ఆరోగ్యం అని మనం చెప్పవచ్చు. అంటే మనకి మన అవసరాలకి అనుగుణంగా, అవసరాలకు మించి కూడా మనము వీలైతే అవసరాలకు మించి కూడా ఆదాయాన్ని సంపాదించే ఒక మార్గాన్ని చూపించే ఒక అద్భుతమైన ఆపర్చునిటీ ఈ న్యూ యంగ్ ఆపర్చునిటీ అనేది న్యూ యంగ్ కంపెనీ అనేది తీసుకురావడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మరి ఏంటి అవసరం ప్రస్తుతం మనం ఉన్న ప్రస్తుత కాలమాన పరిస్థితులలో మన అవసరాలు ఏంటి అనేది ఒక్కసారి మనం చూసుకుంటే, గతంలో మనకు వచ్చేసి మన తెలుగులోనే, మన గొప్ప తెలుగు భాషలోనే అద్భుతమైన నానుడి అనేది ఉంది, ఆరోగ్యమే మహాభాగ్యం అని. అంటే మనం ఆరోగ్యంగా ఉంటే చాలు, అంతకంటే భాగ్యం, వేరే భాగ్యం, వేరే సంపద అనేది మనకు అవసరం లేదు అనే విధంగా మనకి ఏనాడో ఈ నానుడి. ఎందుకంటే ఆరోగ్యం అనేది ఉంటే మనం ఏదైనా సాధించగలం, ఆరోగ్యంగా ఉంటే ఎంతైనా సాధించగలం అనే ఒక నమ్మకంతో. అయితే ప్రస్తుత కాలమాన పరిస్థితులను మనం గమనించినట్లయితే పెరుగుతున్న ఆర్థిక అవసరాలు, పెరుగుతున్న ధరలు, ఖర్చులు, విపరీతమైన ఖర్చులు, అనుకున్న బడ్జెట్ ఒకటైతే అవుతున్న బడ్జెట్ ఒకటి. సో ఆ రకమైన పరిస్థితులలో ప్రస్తుత ఆదాయాలు అనేది ఏ మాత్రము అనేది సరిపోవడం లేదు. జేబులో మనకు ఉన్న డబ్బు అనేది 1వ తేదీ మనకు ఒకవేళ శాలరీడ్ పర్సన్స్ అయితే 1వ తేదీ శాలరీ రాగానే 10వ తేదీ లోపలే మనకు అదంతా కూడా పూర్తిగా ఖర్చు అయిపోయి, ఆ తర్వాత అడ్జస్ట్మెంట్స్ కోసము ఫ్రెండ్స్ దగ్గర, ఇంకొక దగ్గర, బ్యాంకుల దగ్గర, వేరే ఆర్థిక సంస్థల దగ్గర మనము తచ్చాడే పరిస్థితి అనేది ఏర్పడుతుంది. మరి ఏంటి కావాలి ఇక్కడ? ఆరోగ్యము కావాలి, భాగ్యము కావాలి. ఈ రెండు కూడా మనకి ఈరోజు అవసరం అనేది ఉంది. ఆరోగ్యంతో పాటు అటువంటి భాగ్యాన్ని, మహద్భాగ్యాన్ని అందించేదానికి ఏదైనా సొల్యూషన్ ఉందా, ఏదైనా మార్గం ఉందా అనేది ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే అటువంటి మార్గాన్ని ఈరోజు మనకు తీసుకువచ్చిన ఒక గొప్ప కంపెనీ న్యూ యంగ్ అండ్ ఒక గొప్ప ప్రోడక్ట్ అనేది ఉత్పత్తి వాళ్ళది ప్రస్తుతం ఏకైక ప్రోడక్ట్ ఏదైతే ఉందో క్యూర్ సెల్ అనే ఒక ప్రోడక్ట్ ద్వారా మనకి అద్భుతమైన ఆపర్చునిటీ అనేది అందివ్వడము జరుగుతుంది. మరి ఇక్కడ క్యూర్ సెల్ అనేది ఏంటి అనేది ఒకసారి తీసుకుంటే, ఈ క్యూర్ సెల్ అనే ఒక ప్రోడక్ట్ వచ్చేసి మనకు ఏంటి, రెండు రకాలుగా మనకి ఇక్కడ మనం దాన్ని విశ్లేషించవచ్చు. ఒకటి, ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో, ఒక బ్రేక్ త్రూ టెక్నాలజీ ద్వారా మనకు వచ్చిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా వాటిని రెండు విభాగాలు అనేది చేయవచ్చు. ఒకటి స్టెమ్ సెల్ టెక్నాలజీ. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అందులో స్టెమ్ సెల్ టెక్నాలజీ అనేది వాడడం జరిగింది, స్టెమ్ సెల్స్ అనేది వాడడం జరిగింది. తరువాత మనకు వచ్చేసి ఈ స్టెమ్ సెల్స్ అనేది ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగింది అంటే ఒకసారి స్విట్జర్లాండ్కి చెందిన మెబెల్లే ల్యాబొరేటరీస్ అనే చెప్పేసి ఒక గొప్ప ఒక ల్యాబొరేటరీ ద్వారా మనకు వచ్చేసి తీసుకోవడం జరిగింది. అంతేకాదు, ఓ సినర్జిస్టిక్ బ్లెండ్ అంటే ఇతరత్ర బ్లెండ్, ఇతరత్ర మనకు వచ్చేసి ఇంగ్రీడియంట్స్ని కూడా కలిపి ఒక సినర్జిస్టిక్ బ్లెండ్, ఒక అద్భుతమైన బ్లెండ్ అనేది తయారు చేయడం జరిగింది. అంటే బ్లెండ్ మీన్స్ ఏంటి అంటే అవసరమైన మేరకు అవసరమైన మనకు ఇంగ్రీడియంట్స్ని సరైన పాళ్లలో మనకు సమకూర్చి అందించడం అనే దాన్నే మనం ఒక బ్లెండ్ అని చెప్పేసి అనవచ్చు. మరి అటువంటి బ్లెండ్ అనేది మనకు క్రియేట్ చేసి అందివ్వడం జరిగింది. మరి ఏమున్నాయి దాంట్లో? మరి ఇటువంటి ప్రొడక్ట్ని తీసుకువచ్చిన ఈ సంస్థ ఏదైతే ఉందో న్యూ యంగ్ క్వాలిటీ కావచ్చు, మెబిల్లే బయోకెమిస్ట్రీ ల్యాబ్ కావచ్చు, మరి ఈ వీళ్ళు ఉత్పత్తి చేస్తున్న ఈ ఉత్పత్తిని ప్రపంచవ్యాప్తంగా, not only మన దేశవ్యాప్తంగా మాత్రమే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎన్నో సంస్థలు, ఎన్నో ఆర్గనైజేషన్స్ రికగ్నిషన్ ఇవ్వడము, సర్టిఫికేట్ ఇవ్వడమే కాకుండా ఎండార్స్ చేయడం అనేది కూడా మనము ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ఒక్కొక్కటి మనం చూసుకున్నట్లయితే మెబెల్లో బయోకెమిస్ట్రీ గ్రూప్ అనేది ఉంది, 100% natural products, GMO free product అని చెప్పవచ్చు. ఇలాగ మనకి HACCP, next వచ్చేసి SQS, next హలాల్ సర్టిఫికేషన్, ప్రతి ఒక్కటి అంటే ప్రపంచవ్యాప్తంగా వేరే ఏ దేశానికైనా ఒక ఉత్పత్తిని, ఒక ప్రోడక్ట్ని మనం వచ్చేసి ఎక్స్పోర్ట్ చేయాలన్నా, వాళ్ళ వాడేలాగా మనం చూడాలన్నా అవసరమైన ప్రతి దేశానికి సంబంధించిన మనకు అవసరమైన అత్యంత రికగ్నైజ్డ్ సంస్థల ద్వారా సర్టిఫికేషన్ అని చెప్పేసి మనము చెప్పవచ్చు. సో మరి ఈ ఏదైతే మనకు ఇక్కడ ఇస్తున్నారో వీటన్నిటిని మనము గమనించవచ్చు, ఈ సర్టిఫికేట్స్ని మనము పరిశీలించవచ్చు. సరే, ఇంతమంది మనకు వచ్చేసి ఎండోర్స్ చేస్తున్న ఈ గొప్ప క్యూర్ సెల్ అనే ఒక ప్రోడక్ట్ యొక్క ఏంటి మహత్తు, ఏంటి ఎఫికసీ, ఏంటి ఇందులో ఏముంది, ఏం చేస్తుంది అనేది ఒక్కసారి మనము చూసినట్లయితే ఇందులో మొదటగా కనిపిస్తున్నది స్టెమ్ సెల్స్. డియర్ ఫ్రెండ్స్, మొదటగా మనం ఎందుకైతే ఇందాక మనం మాట్లాడుకున్న బిఫోర్ స్లైడ్లో ఒక బ్లెండ్ అనేది మనకి క్రియేట్ చేశారు. అందులో ఒకటి స్టెమ్ సెల్ అనేది, ఇంకొకటి మనకి సినర్జిస్టిక్ బ్లెండ్ అనేది. ఇక్కడ స్టెమ్ సెల్స్ గురించి తీసుకున్నట్లయితే ఫైటోసెల్టెక్ అనే టెక్నాలజీ ద్వారా స్టెమ్ సెల్స్ని ఎక్స్ట్రాక్ట్ చేసి వాటిని ఇక్కడ వాడడం జరిగింది. మాలస్ డొమెస్టికా అంటే గ్రీన్ యాపిల్స్లో ఎన్నో రకాల గ్రీన్ యాపిల్స్ ఉంటాయి, ఎన్నో మనకి వేరియంట్స్ అనేది ఉంటాయి. అటువంటి దాంట్లో ఒక వెరైటీ వచ్చేసి మాలస్ డొమెస్టికా. నెక్స్ట్ వచ్చేసి గ్రేప్, రెడ్ గ్రేప్లో కూడా చాలా రకాలు ఉంటాయి. దాంట్లో సోలార్ విటీస్ అనేది ఒక వెరైటీ. ఈ రెండింటి ద్వారా ఎక్స్ట్రాక్ట్ చేసిన స్టెమ్ సెల్స్. మరి స్టెమ్ సెల్స్ అనేది ఏంటి అనేది ఒక్కసారి మనం గమనించినట్లయితే, తల్లి గర్భంలో మనకు ముందుగా పిండం ఏర్పడినప్పుడు ఆ పిండానికి తల్లికి కనెక్షన్ వచ్చేసి ఏంటంటే మనకి బొడ్డు తాడు అని చెప్పేసి మన వాడుక భాషలో, అంబిలికల్ కార్డ్ అని చెప్పేసి మనకి ఇంగ్లీష్లో మనం చెప్పుకోవచ్చు. దాని ద్వారా ఆ పిండానికి వచ్చేసి ఫుడ్ అనే బ్లడ్ అనేది అందుతుంది. ఆ బ్లడ్లోంచి వచ్చేదే స్టెమ్ సెల్. స్టెమ్ సెల్ యొక్క గుణం ఏమిటంటే శరీరంలో, మానవ శరీరంలో 220 రకాల సెల్స్ ఉంటాయి. అంటే హెయిర్ సెల్ ఒక రకం, హార్ట్ సెల్ ఒక రకం, బ్లడ్ సెల్ ఒక రకం, వైట్ బ్లడ్ సెల్ ఒక రకం, రెడ్ బ్లడ్ సెల్ ఒక రకం, స్కిన్ సెల్ ఒక రకం. స్కిన్లో కూడా అరికాలలో ఉన్న స్కిన్ సెల్ డిఫరెంట్, తర్వాత ఇతర ప్రాంతంలో ఉన్న స్కిన్ అనేది డిఫరెంట్, చేతిలో ఉన్న స్కిన్ సెల్ డిఫరెంట్, తర్వాత బోన్ సెల్. ఇలాగా చూసుకుంటే మనకి lung cell, heart cell, brain cell ఇలా చూసుకున్నట్లయితే 220 రకాల సెల్స్ అనేది ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఈ స్టెమ్ సెల్ యొక్క గొప్పతనం ఏంటి అంటే, మనిషి శరీరంలోకి ప్రవేశించిన తర్వాత ఆ మనిషి శరీరంలో ఎక్కడ ఎటువంటి సెల్, ఏ ఆర్గానికి సంబంధించిన సెల్ అయితే అవసరం ఉందో అటువంటి సెల్గా మారే గుణం అనేది కలిగి ఉన్న, గొప్ప గుణం అనేది కలిగి ఉన్నదే స్టెమ్ సెల్. మరి ఇక్కడ వచ్చేసి తల్లి గర్భం, తల్లి నుంచి పిండానికి వెళ్ళే ఆ స్టెమ్ సెల్ ఏమంటాము? హ్యూమన్ స్టెమ్ సెల్, అంటే మనిషి స్టెమ్ సెల్, మనిషికి సంబంధించిన stem cell human stem cell అని అంటాం. మరి ఈ రోజు మనకు తెలుసు స్టెమ్ సెల్ బ్యాంక్స్ అనేది వచ్చాయి, అంబిలికల్ కార్డ్ ని వచ్చేసి స్టోర్ చేసే బ్యాంక్స్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా మనిషి శరీరంలో చనిపోయే వరకు కూడా స్టెమ్ సెల్స్ యొక్క ప్రొడక్షన్ అనేది పుట్టినప్పటి నుంచి స్టెమ్ సెల్ యొక్క ప్రొడక్షన్ అనేది జరుగుతూనే ఉంటుంది. మరి అటువంటి స్టెమ్ సెల్స్ని కూడా ఎక్స్ట్రాక్ట్ చేసి కూడా మనకి కొన్ని దేశాల్లో human stem cell therapy treatments అనేది జరుగుతూ ఉన్నాయి. అయితే అవి వచ్చేసి మనకు ఖర్చుతో చాలా చాలా 40 lakhs, 50 lakhs, 1 crore, 2 crore ఇలాగా ఎంతో ఖర్చుతో కూడుకున్న ట్రీట్మెంట్ అండ్ సక్సెస్ రేట్ అనేది కూడా చాలా తక్కువ. దానివల్ల ఇంకా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో దానికి అనుమతి లేదు, కొన్ని దేశాల్లో మాత్రమే జరుగుతోంది. మరి దానికి అంతంత ఖర్చులు పెట్టుకొని మనం వచ్చేసి దానికి ట్రై చేయగలమా అంటే ప్రస్తుతం ఉన్న మన ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మనం చేయలేం. ఏ అంబానీనో లదానీనో లాంటి వాళ్ళు చేయొచ్చుగాక, బట్ మనము అంత ఖర్చు అనేది పెట్టుకోలేం. మరి అటువంటప్పుడు మనకి ఏదైనా ప్రత్యామ్నాయం అనేది ఏదైనా ఉందా అనేది ఒకసారి చూసినట్లయితే అదే ప్లాంట్ బేస్డ్ స్టెమ్ సెల్, అదే ఇక్కడ మనకు కనిపిస్తున్న green apple stem cell and grape stem cell. మరి ఇవి రెండు కలిపి మనిషి శరీరంలో ప్రవేశించిన తర్వాత ఏం చేస్తాయి అంటే హ్యూమన్ స్టెమ్ సెల్ ఏ రకంగా అయితే రీప్లేస్ అనేది రెజనవేట్ అనేది మనకు చేస్తుందో, సెల్స్ని రిపేర్ అనేది చేయడం జరుగుతుందో, అవసరమైన చోట అవసరమైన సెల్గా, అంటే బోన్ సెల్ అవసరమైతే బోన్ సెల్గా, బ్లడ్ సెల్ అవసరమైతే బ్లడ్ సెల్గా, స్కిన్ సెల్ అవసరమైతే స్కిన్ సెల్గా, బ్రెయిన్ సెల్ అవసరమైతే బ్రెయిన్ సెల్గా మారే ఒక గుణాన్ని కలిగి ఉన్న ప్లాంట్ బేస్డ్ స్టెమ్ సెల్ అనేది మనకు వచ్చేసి రికమెండ్ చేయబడింది. దాన్ని మనము వాడవచ్చు అని రికమెండ్ చేయబడింది. మరి ఈ స్టెమ్ సెల్స్ ఏం చేస్తున్నాయి ఒక్కసారి మనం చూసినట్లయితే రిజునవేటింగ్ అంటే శరీరంలో కోటాను కోట్లు ట్రిలియన్స్ కొద్దీ మనకు సెల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రిజునవేట్ తీసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత ఈ క్యూర్ సెల్ని మనము కన్జంప్షన్ అంటే తినడం తీసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత బాడీలో ఉన్న సెల్స్ అన్ని కూడా ఏవేవైతే డ్యామేజ్డ్ సెల్స్ ఉంటాయో అవన్నీ కూడా క్రమక్రమంగా రెజ్యునవేటింగ్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతాయి, రెన్యూ అవ్వడం అనేది స్టార్ట్ అవుతాయి, రిపేర్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతాయి, రివైటలైజ్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతాయి అండ్ రీజనరేట్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతాయి. ఇక్కడ రిపేరబుల్ సెల్స్ అనేది రిపేర్ రివైటలైజ్ అవుతున్నాయి, ఇర్రిపేరబుల్ సెల్స్ డెడ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో రీజనరేట్ అనేది అవుతున్నాయి. కాబట్టి ఇవి ఎప్పుడైతే మనకు ఆ శరీరంలో పాడైన ఏదైతే భాగాలు ఉంటాయో, మనకి ఆర్గాన్స్లో ఏవైతే సెల్స్ ఉంటాయో ఆ సెల్స్ డ్యామేజ్ అయిన సెల్స్ ఎప్పుడైతే ఈ రకంగా regenerate, revitalize, repair and renew and regenerate అవుతాయో ఆటోమేటిక్గా మొత్తం శరీరంలో క్రమక్రమంగా హెల్దీ సెల్స్గా మారిపోతాయి. ఆ హెల్దీ సెల్స్గా ఎప్పుడైతే మారుతాయో ఆ ఏ ఆర్గాన్ అయితే మనకు డ్యామేజ్ అయిందో ఆ ఆర్గాన్లో సెల్స్ అన్ని కూడా మనకి డ్యామేజ్డ్ సెల్స్ అన్ని హెల్దీ సెల్స్గా మారిపోయాయో ఆ ఆర్గాన్కి రిలేటెడ్ హెల్త్ ఇష్యూ అనేది మనకి బయటకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది డియర్ ఫ్రెండ్స్. సో సింపుల్గా చెప్పాలంటే స్టెమ్ సెల్ గురించి ఇది. ఇంతే కాకుండా ఇంకొక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే సినర్జిస్టిక్ బ్లెండ్ అని చెప్పేసి మనం చెప్పాం. ఈ బ్లెండ్లో, సినర్జిస్టిక్ బ్లెండ్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ని ఒక్కసారి పరిశీలించినట్లయితే డియర్ ఫ్రెండ్స్, మనిషి శరీరానికి అవసరమైన విధానంలో మనకు వచ్చేసి ఏమి అంటే టాక్సిన్స్ అనేది బయటికి పోవడం అనేది చాలా అవసరం, డిటాక్సిఫికేషన్ అనేది చాలా అవసరం. ఇక్కడ వచ్చేసి మనకున్న క్లోరెలా ఎక్స్ట్రాక్ట్ అనేది మనకి ఆ డిటాక్సిఫికేషన్ ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. అంతేకాకుండా విటమిన్స్, మినరల్స్ అండ్ వచ్చేసి మనకి amino acids, anthocyanins and flavonoids, ఇటువంటి ఎన్నో రకాల మనకు వచ్చేసి న్యూట్రియంట్స్ అనేది అవసరం ఉంది. ఈ యొక్క లోటుని blueberries and black cohosh extract, barley grass అని చెప్పేసి ఒమేగా 3, 6, 9 అనేది మనకు ఫుల్ఫిల్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఆక్సిడేషన్ ప్రొసీజర్ ద్వారా మైటోకాండ్రియా లెవెల్లో ప్రతి క్షణం మన శరీరంలో జరిగే ఆక్సిడేషన్ ప్రొసీజర్లో ఏదైతే భాగంగా ఆక్సిడేటివ్ స్ట్రెస్ లేదా మనకి ఫ్రీ రాడికల్ ఎఫెక్ట్ లేదా మనకి ఆక్సిడేటివ్ డ్యామేజ్ లేదా ఆక్సిడెంట్స్ అనేది ఏవైతే మన శరీరానికి హాని చేస్తున్నాయో వాటిని ఎదుర్కోవడానికి అత్యంత అద్భుతమైన మనకు వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్ ఇంగ్రీడియంట్స్ అనేది ఇక్కడ ఉన్నాయి. అవే అసాయి బెర్రీ, మనకు వచ్చేసి అమెజాన్ డీప్ ఫారెస్ట్ నుంచి తీసిన వైల్డ్ ఫ్రూట్ అని చెప్పేసి చెప్పొచ్చు అసాయి బెర్రీ. అంతేకాకుండా ఇంకొక అద్భుతమైన powerful anti oxidants dear friends, అదే ఆస్టాజాంతిన్. మరి ఈ ఆస్టాజాంతిన్ అనేది మనం చూసుకున్నట్లయితే మనిషి శరీరంలో 11 రకాల సిస్టమ్స్ ఉంటాయి డియర్ ఫ్రెండ్స్. 11 రకాల సిస్టమ్స్ అంటే మనకు చెప్పాలంటే ఏంటి? Reproductive system, respiratory system, blood circulatory system, తర్వాత వచ్చేసి కార్డియోవాస్కులర్, దాన్ని కార్డియోవాస్కులర్ సిస్టమ్ అంటాం, nervous system, central nervous system, ఇలాగ 11 రకాల మనకి సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సిస్టంలో ఉన్న లోపాలని ఆ సరిచేసే ఒక అన్ని సిస్టమ్స్లో ఉన్న లోపాలని సరిచేసే అత్యంత అద్భుతమైన ఇంగ్రీడియంట్ మనకు వచ్చేసి ఆస్టాజాంతిన్ అని చెప్పేసి మనం చెప్పవచ్చు. సో ఇటువంటి అత్యంత అద్భుతమైన కాంబినేషన్లో వచ్చిన క్యూర్ సెల్ సార్థక నామధేయురాలు అని మనం చెప్పవచ్చు దీన్ని. అంటే సెల్ని క్యూర్ చేయడం జరుగుతుంది. శరీరంలో ఎప్పుడైతే సెల్స్ డ్యామేజ్ అవుతాయో ఆ సెల్స్ డ్యామేజ్ అనేది ఏ ఆర్గాన్లో అయితే మనకు కాన్సన్ట్రేట్ అవుతుందో ఆ ఆర్గాన్కి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ అనేది మనిషికి రావడం అత్యంత సహజం. ఈరోజు మనము ఉంటున్న వాతావరణంలో ఒకసారి పరిస్థితుల్లో చూసినట్లయితే చాలా రకాల కారణాల వల్ల మన సెల్స్ డ్యామేజ్ అవుతాయి. అయితే ముఖ్యంగా ఒక ఐదింటి గురించి మనం చెప్పుకుంటే అందులో మొట్టమొదటిది మనం తింటున్న ఆహారం. అది వెజిటేరియన్ అయినా నాన్ వెజిటేరియన్ అయినా ఒక్కసారి మీరే పరిశీలించండి, మీరే గమనించండి, మీరే గుర్తు తెచ్చుకోండి. ఈరోజు మనం తింటున్న ఆహారంలో కెమికల్స్ యొక్క మోతాదు ప్రతి సందర్భంలో, అంటే మనకి పంట పెట్టక ముందు నుంచి పంట పెట్టే సందర్భంలో, పంట వచ్చిన తర్వాత వాటిని స్టోర్ చేయడానికి, వాటిని వండడానికి రకరకాల సందర్భాల్లో వాడే ప్రతి చోట కెమికల్స్ యొక్క ఉపయోగం అనేది పెరిగిపోవడం వల్ల మనము ఆహారంలో కెమికల్స్ విపరీతంగా పోతున్నాయి. మన శరీరానికి నిజంగా లభించాల్సిన విటమిన్స్, మినరల్స్ అనేది సరైన పాళ్లలో లభించడం లేదు.
మనం పీలుస్తున్న గాలి, తింటున్న ఆహారం కలుషితమైంది, పీలుస్తున్న గాలి కలుషితమైంది, తాగే నీరు కలుషితంగా ఉంది. అంతేకాకుండా ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ ఉన్న వాతావరణంలో మనం ఉంటున్నాము. ఎక్కడైతే వైర్లెస్ సిగ్నల్స్ అనేది మనకి పాస్ అవుతున్నాయో అక్కడ ప్రతి చోట ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు ప్రతి ఒక్కరూ విపరీతమైన ఒత్తిడి భరితమైన జీవితం అనేది మనం అనుభవిస్తున్నాం. ఒత్తిడి, స్ట్రెస్, ప్రెషర్, టెన్షన్, ఎక్కడ చూసినా కూడా మనకి స్ట్రెస్. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్క ప్రొఫెషన్లోనూ, ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క సందర్భంలోనూ, ట్రాఫిక్లోనూ, ఎటు చూసినా ఒత్తిడి, స్ట్రెస్ అనేది మనం ఫీల్ అవుతున్నాం. ఈ ఒత్తిడి వల్ల, స్ట్రెస్ వల్ల విపరీతమైన హెల్త్ కాంప్లికేషన్స్ అనేది మనకు వస్తున్నాయి డియర్ ఫ్రెండ్స్. సో ఇన్ని రకాల, ఇవే కాకుండా ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. అయితే ఇన్ని రకాల కారణాల వల్ల మన శరీరంలో సెల్స్ అనేది డ్యామేజ్ అవుతున్నాయి. మరి ఈ డ్యామేజ్ అయిన సెల్స్ కొన్ని మనకు వచ్చేసి విటమిన్స్, మినరల్స్, రకరకాల న్యూట్రియంట్ లోపాల వల్ల డ్యామేజ్ అవుతున్నాయి. ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది మనకి ఫ్రీ రాడికల్స్ అనేది జనరేట్ అవుతున్నాయి. మరి డెడ్ అనేది సెల్స్, చాలా సెల్స్ డెడ్ అనేది అవుతున్నాయి. వీటన్నింటికీ నిజంగా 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 చెప్పాలంటే సరైన ప్రత్యామ్నాయం అనేది క్యూర్ సెల్ అని మనం చెప్పవచ్చు డియర్ ఫ్రెండ్స్. సో మరి ఈ క్యూర్ సెల్ అనేది మనిషి శరీరంలో మీరు తీసుకోవడం, తినడం స్టార్ట్ చేసిన తర్వాత క్రమక్రమంగా క్రమక్రమంగా ప్రతి ఆర్గాన్లో, ఒక్కొక్క ఆర్గాన్లో ఎక్కడ మనకి ఏ ఆర్గాన్లో అయితే డ్యామేజ్డ్ సెల్స్ ఉంటాయో అక్కడ ప్రతి ఆర్గాన్లో one by one, one by one, one by one సెల్స్ని repair చేసుకుంటూ, రిజనరేట్ చేసుకుంటూ, రివైటలైజ్ చేసుకుంటూ, మనకి రెన్యూ చేసుకుంటూ, రిపేర్ చేసుకుంటూ, రీప్లేస్ చేసుకుంటూ మనకి ఎప్పుడైతే మనకి క్రమక్రమంగా మనకు వచ్చేసి టోటల్ శరీరంలో ఉన్న ప్రతి ఆర్గాన్లోనూ మనకు వచ్చేసి ఉన్న డ్యామేజ్డ్ సెల్స్ని హెల్తీ సెల్స్గా మనం రీప్లేస్ చేసుకుంటామో ఆటోమేటిక్గా ఆయా ఆర్గాన్స్కి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ అనేది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మన శరీరం నుంచి బయటికి వెళ్ళడం అనేది జరిగే దాంట్లో మనకి చాలా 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 ఈ క్యూర్ సెల్ అనేది ఉపయోగపడుతుంది అని మనము చెప్పవచ్చు డియర్ ఫ్రెండ్స్. సో ఇటువంటి అత్యంత అద్భుతమైన మన ప్రొడక్ట్ని అందించిన న్యూ యంగ్ అనే కంపెనీకి ఒక్కసారి మనము గట్టిగా చప్పట్లతో మనం వచ్చేసి మనము అప్రిషియేట్ చేయవచ్చు. మనం ఇక్కడ ఫిజికల్గా లేం కాబట్టి డిజిటల్ చప్పట్లతో మనం దీన్ని న్యూ యంగ్ కంపెనీని మనము అప్రిషియేట్ చేయవచ్చు డియర్ ఫ్రెండ్స్. సో అటువంటి గొప్ప ప్రొడక్ట్ అనేది మనకు అందిస్తున్నారు. మరి ఇటువంటి గొప్ప హెల్త్ సప్లిమెంట్ అనేది మనం ఎలా యూజ్ చేయాలి అనేది చూసుకున్నట్లయితే, <coughs> సారీ, ఇందులో ఒక ప్యాకెట్ బ్లూ కలర్లో ఏదైతే మనకి ప్యాకెట్స్ కనిపిస్తున్నాయో ఈ ఒక ప్యాకెట్లో 20 శాచెట్లు ఉంటాయి డియర్ ఫ్రెండ్స్. 20 శాచెట్లు అనేది ఉంటాయి. ఇందులోంచి ఒక శాచెట్ తీసుకుని ఉదయాన్నే లేవంగానే ఎంప్టీ స్టమక్, అంటే మీరు కనీసం బ్రష్ కూడా చేయకముందే ఉదయాన్నే లేవంగానే ఎక్కడ పెట్టుకోవాలి ప్యాకెట్ని? మీ తల దగ్గర.
పడుకునేటప్పుడు మీ తల దగ్గర పెట్టుకోవాలి. మొబైల్స్ పెట్టుకోకండి డియర్ ఫ్రెండ్స్, తల దగ్గర మొబైల్స్ పెట్టుకోకండి. ఈ ప్యాకెట్ని పెట్టుకోండి, క్యూర్ సెల్ ప్యాకెట్ని పెట్టుకోండి. లేవంగానే ఫస్ట్ ఏం చేయాలి, బిఫోర్ బ్రష్ కూడా చేయకముందే ఒక సాచెట్ తీసుకుని దాన్ని కట్ చేసి నాలుక కింద ఇందులో ఉన్న పౌడర్ని మీరు వేసుకోవాలి. వేసుకున్న తరువాత క్రమక్రమంగా క్రమక్రమంగా అది కరగడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా కరుగుతూ కరుగుతూ ఇలా కరుగుతూ కరుగుతూ వచ్చేసి మనకి ఏం చేయాలి దీన్ని అంటే, నాలుక కింద ఎందుకు why sublingual method అంటాం దీన్ని. ఎందుకు అంటే నాలుక కింద సూక్ష్మాతి సూక్ష్మ రంధ్రాలు అనేది ఉంటాయి, మనకి లాలాజల గ్రంథులు అనేది కూడా ఉంటాయి, లాలాజలం కూడా మనకి రిలీజ్ అవుతుంది. ఇక్కడ కరగడం స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఏమవుతుంది అంటే ఇక్కడ నాలుక కింద ఉన్న సూక్ష్మాతి సూక్ష్మ రంధ్రాల ద్వారా ఏమవుతుంది అంటే మన శరీరంలో బ్లడ్ లైన్లోకి డైరెక్ట్గా మనకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఎటువైపు ఏ బ్లడ్ లైన్లోకి వెళ్తుంది అంటే బ్లడ్ ఛానల్లోకి, బ్లడ్ కెనాల్లోకి వెళ్తుంది అంటే బ్రెయిన్కి హార్ట్కి వెళ్ళే ఒక బ్లడ్ కెనాల్లోకి మనకి రక్త నాళంలోకి డైరెక్ట్గా వెళ్ళడం అనేది జరుగుతుంది. వెంటనే దాని యొక్క ఎఫెక్ట్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత నిదానంగా మిగిలిన దాన్ని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు అలా ఉంచుకుని నిదానంగా వచ్చేసి దాన్ని మనము మింగాలి, గొంతు ద్వారా మింగాలి. మిగింది ఏమవుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ ద్వారా ట్రావెల్ చేసి మనకి మళ్ళీ బ్లడ్లో అనేది మిక్స్ అవ్వడం అనేది జరుగుతుంది. దీని యొక్క ప్రభావం వల్ల ఎటువంటి రిజల్ట్స్ అనేది మీరు పొందవచ్చు అని చూసినట్లయితే మన భారతదేశంలోకి ఎంటర్ అయ్యి ఇది 6 నెలల కాలం అవుతుంది. సింగపూర్ నుంచి 6 నెలల కాలం అవుతుంది ఎంటర్ అయ్యి. చండీగఢ్లో మనకు వచ్చేసి ఇండియా హెడ్ ఆఫీస్ అనేది ఉంది. మరి ఈ 6 నెలల కాలంలో నార్త్ ఇండియాలో వేలాది వేలాది టెస్టిమోనీస్ అనేది ఇక్కడ చూపించిన ప్రతి ప్రాబ్లం పైన కూడా మనకి ఎన్నో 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 టెస్టిమోనీస్ అనేది రిజల్ట్స్ అనేది రావడం జరిగింది. ఎంతో మంది ఎన్నో వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి ఒక కొత్త జీవితం, న్యూ యంగ్, కొత్త యవ్వనం పేరులోనే ఉంది. ప్రోడక్ట్ పేరు క్యూర్ సెల్, సెల్ని క్యూర్ చేస్తుంది. కంపెనీ పేరు న్యూ యంగ్, కొత్త యవ్వనాన్ని అనేది మళ్ళీ అందిస్తుంది. యాంటీ ఏజింగ్ అనేది కూడా ఇది అద్భుతంగా మనకు వర్క్ చేయడం జరుగుతుంది. స్కిన్ పైన అత్యంత అద్భుతాది అద్భుత మనకి రిజల్ట్స్ అనేది మనం చూడడానికి దొరికింది. సో ఇటువంటి మనకి వచ్చేసి ఇక్కడ 200 పైగా డిసీజెస్కి ఆల్రెడీ రిజల్ట్స్ అనేది వచ్చేసి, మరి ఎన్ని డిసీజెస్ పైన పనిచేస్తుంది, ఎన్నింటి పైన మనకి ఇది హెల్ప్ చేసే అవకాశం ఉంది అనేది ఒక్కసారి చూసుకుంటే, మనిషి శరీరంలో సెల్యులార్ డ్యామేజ్ వల్ల గురయ్యే ఎన్ని రకాల ఇబ్బందులు ఉంటాయో, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, అవి 100, 200, 1000, 2000 అనేది కానే కాదు డియర్ ఫ్రెండ్స్. సెల్యులార్ డ్యామేజ్ వల్ల ఈ మనకు వచ్చే హెల్త్ ఇష్యూ ఏదైతే ఉన్నాయో ప్రతి హెల్త్ ఇష్యూ పైన ఇది హెల్ప్ చేసే అవకాశం అనేది ఉంది డియర్ ఫ్రెండ్స్. దీనికి 100, 200, 300 అని చెప్పలేం. ప్రతి ఇష్యూ ఏది సెల్యులార్ డ్యామేజ్ వల్ల, మనిషి శరీరంలో సెల్యులార్ డ్యామేజ్ వల్ల అయ్యే ప్రతి ఇష్యూని కూడా ఇది అడ్రస్ చేసే అవకాశం అనేది ఉంది డియర్ ఫ్రెండ్స్. సో కాబట్టి ఎవరు వాడాలా? ప్రతి ఒక్కరూ వాడాలా. ఇటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో ఉన్న ప్రతి ఒక్కరూ వాడాలా. ఇంకా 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 ఎవరు వాడాలి ఫ్రెండ్స్?
ఇటువంటి వ్యాధులు జీవితంలో నాకు వద్దు, అసలు రానే వద్దు అనుకునే ప్రతి ఒక్కరూ కూడా prevention is better than cure అనే కారణంతో మనకు వచ్చేసి ఖచ్చితంగా మనకు అసలు డిసీజ్ వచ్చిన వాళ్ళకంటే ముందుగా వాడవలసిన వాళ్ళు ఎవరు అంటే, ఎవరికైతే ఇంకా ఇటువంటి పరిస్థితులు రాలేదో, భగవంతుడా నా జీవితంలో ఇటువంటి పరిస్థితులు నాకు వద్దే వద్దు అని ముందు జాగ్రత్తతో నిజంగా అనేది ప్రతి ఒక్కరూ వాడవలసిన అవసరం అనేది ఉంది dear friends.
రిజల్ట్ రావడం మాత్రం పక్కా అని చెప్పేసి మనము చెప్పవచ్చు. అటువంటి ఒక అద్భుతమైన ప్రొడక్ట్. మరి ఇటువంటి అద్భుతమైన ప్రోడక్ట్ని మనం వాడుకుంటే
Daily 1 sachet అనేది ప్రాబ్లం ఎక్కువ ఉంది లేదా తొందరగా రిజల్ట్ కావాలి, డైలీ 2 సాచెట్స్, ఉదయాన్నే ఒక సాచెట్, సాయంత్రం 5 నుంచి 7 గంటల మధ్యలో ఇంకొక సాచెట్. కండిషన్ ఒకటే, ఎంటీ స్టమక్ అనేది ఉండాలి. ఒక గంట యువతల, ఒక గంట ఇటు, ఒక గంట అవుట్ అటు, ఏమీ కూడా ఫుడ్ అనేది, కాఫీ టీ అనేది తీసుకోకూడదు. వాటర్ తాగవచ్చు. వాటర్ వచ్చేసి ఒక్క డయాలసిస్ పేషెంట్లు, కిడ్నీ డ్యామేజ్ పేషెంట్స్ తప్ప మిగతా ప్రతి ఒక్కరూ కూడా మనకి కనీసం అంటే ఒక 4 లీటర్ల వాటర్ తాగినట్లయితే, అరగంటకోసారి ఒక గ్లాస్ నీళ్లు, అరగంటకోసారి గ్లాస్ నీళ్లు తాగినట్లయితే, బాగా శరీరాన్ని హైడ్రేట్ చేసుకున్నట్లయితే అత్యంత అద్భుతమైన రిజల్ట్స్ అనేది మీరు చూడవచ్చు. మరి రిజల్ట్స్ ఎంత కాలంలో మీరు చూడవచ్చు? 100 రకాల సమస్యలు ఉన్న 100 మంది పేషెంట్స్కి మనం ఈ క్యూర్ సెల్ ప్రోడక్ట్ని ఇచ్చినట్లయితే అందులో 90 మందికి విత్ ఇన్ 20 డేస్, ఎవరైతే డైలీ 2 టైమ్స్ వాడతారో వాళ్ళకి విత్ ఇన్ 20 డేస్ అనేది ఖచ్చితంగా నోటీసబుల్ డిఫరెన్సెస్ అనేది మనము చూడవచ్చు. నోటీసబుల్ డిఫరెన్స్ అనేది చూడవచ్చు. ఖచ్చితంగా కంటితో కనిపించే ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే వాటిని ఖచ్చితంగా నోటీస్ చేయవచ్చు. మీరు ఫొటోస్, వీడియోస్ ముందుగా తీసుకుని వాడడానికి ముందే మీరు ఆ ఫొటోస్ తీసుకుని మీరు చూసినట్లయితే అసలు మీరు నమ్మరు dear friends, unbelievable miraculous results అనేది మీ కళ్ళతో మీరే చూస్తారు. మరి అదే డైలీ 1 టైం వాడేవాళ్ళు మాక్సిమం 40 డేస్, 40 డేస్లో మీరు ఖచ్చితంగా రిజల్ట్ అనేది చూడడం జరుగుతుంది, డిఫరెన్స్ అనేది చూడడం జరుగుతుంది. మరి ఎంతకాలం వాడాలి? ఎంతకాలం వాడాలి అనే విషయాన్ని తీసుకున్నట్లయితే మీరు వాళ్ళ యొక్క వయస్సు, వాళ్ళ యొక్క మెటాబాలిజం యొక్క స్పీడు, తర్వాత వాళ్ళ యొక్క ఎఫెక్ట్ అనేది ఎంత ఉంది, ఏ స్టేజ్లో ఉంది, ఆ తర్వాత తీవ్రత, దాన్ని బట్టి 120 డేస్ లేదా 180 డేస్ లేదా ఈ రకంగా మనకు వచ్చేసి ఒక 7 నెలల, 8 నెలల, 9 నెలల అనేది డిసైడ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇన్నే రోజులని మనం చెప్పలేం, ఎందుకంటే human body metabolism varies from body to body, అంటే ఒక్కొక్క శరీరంలో ఒక్కొక్క రకంగా మనకి మెటాబాలిజం స్పీడ్ అనేది ఉంటుంది కాబట్టి. సో డియర్ ఫ్రెండ్స్, ఇది ఒక అత్యంత అద్భుతం. దీని యొక్క అద్భుతాన్ని మనము నిజంగా చూడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము వాడి చూడాలి, వాడి అనుభవించాలి. ఇక్కడ నేను, నా ఇంట్లో నేను, నా భార్య, తర్వాత వచ్చేసి నా బావమరిది, ఇలా మా చెల్లెలు ఎంతో మంది మనం వాడి ప్రతి ఒక్కరము కూడా అత్యంత అద్భుతమైన రిజల్ట్స్ అనేది చూసాం. టెస్టిమోనీస్ పరంగా చూసుకున్నట్లయితే మన ప్రాంతంలో ఇది వచ్చేసి ఎంటర్ అయ్యి, సౌత్ ఇండియాలోకి ఎంటర్ అయ్యి 3 నెలలు అయినప్పటికీ మనము యాక్టివ్గా బిజినెస్ అనేది, ప్రోడక్ట్ అనేది ప్రమోట్ చేస్తున్నది 2 నెలల కాలం నుంచి. ఈ 2 నెలల కాలంలోనే ఎన్నో వందల మనకి టెస్టిమోనీస్ అనేది మనం ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న ప్రమోట్ చేసిన ప్రతి ఒక్కరు వారి వారి కళ్ళతో చూడడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, ఎవరైతే కొత్త వాళ్ళు ఈరోజు వచ్చారో వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రోడక్ట్ని వాడండి. వాడి మీరు సొంతంగా మీ రిజల్ట్ అనేది చెప్పండి. మీ ఫొటోస్ తర్వాత వచ్చేసి వీడియోస్ తీసి పెట్టుకోండి. రిజల్ట్ అనేది 100% గ్యారంటీడ్గా మనకి వస్తుంది. 100కి 90 మందికి మనకి 20 డేస్ 40 డేస్లో వస్తుంది. మిగిలిన వాళ్ళకు వచ్చేసి ఇంకొంచెం ఎక్కువ కాలంలో, ఒకవేళ మెటాబాలిజం వాళ్ళది స్లోగా ఉంటే వాళ్ళు వచ్చేసి ఇంకొంచెం 1 or 2 మంత్స్లో మనకు వచ్చేసి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అయితే రిజల్ట్ రావడం పక్కా.
Okay, thank you for watching my video. Thank you, thank you very much.